2019 నుండి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అందించిన సంక్షేమ పథకాల వల్ల పేద, దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి ప్రజల జీవన ప్రమాణాల మెరుగుదల కోసం ప్రభుత్వం డైరెక్ట్గా అందించిన తోడ్పాటు వల్ల చాలామంది బ్రతుకులు మార్చుకునే ప్రయత్నాలు జరిగాయి, వాళ్లకు బతుకు తెరువు దొరికింది. తద్వారా అది ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు పటిష్టంగా ఒక పునాది వేసే దిశగా అయితే ముందడుగులు పడ్డాయి. నో డౌట్ లక్షల కుటుంబాలకు బతుకు తెరువు దొరికింది అనేది ముమ్మాటికి నిజం. చిన్న చిన్న బంకులంటే షాపులు పెట్టుకున్న వాళ్ళు కావచ్చు, ఆవులు బర్రెలు తెచ్చుకునే పాలు అమ్మిన వాళ్ళు కావచ్చు. ఇప్పుడు కానీ పాల రేటు కానీ ఇప్పుడు భారీగా పడిపోయిందంటగా పాపం గగ్గోలు పెడుతూ ఉన్నారు. రకరకాల చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు ఏదో ఒక రూపంలో వాళ్ళ బతుకు తెరువుకైతే సపోర్ట్ దొరికింది. తద్వారా పేదరికం తగ్గుదల అయితే పట్టింది. ఇది ముమ్మాటికి నిజం. అంగీకరించలేని వాళ్ళతో మనకి డిబేట్ అవసరం లేదు. ఎందుకంటే ఉన్మాదం ఉంటే దానికి మందేముంటుంది. అండ్ ఆంధ్రప్రదేశ్లో 18, 19తో పోలిస్తే పేదరికం చాలా తగ్గుముఖం పట్టింది అని చెప్పి నేను చెప్పక్కర్లేదు, చూసిన వాళ్ళకు తెలుసు. అండ్ తాజాగా ఎస్బిఐ రీసెర్చ్ నివేదిక కూడా అదే విషయం తేటతెల్లం చేసింది. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో పేదరికం జాతీయ స్థాయితో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువగా ఉంది అని చెప్పి ఎస్బిఐ రీసెర్చ్ నివేదిక బయటపెట్టింది. గ్రామీణ ప్రాంతాల్లో జాతీయ స్థాయిలో పేదరికం 7.10% ఉంటే పట్టణ ప్రాంతాల్లో పేదరికం జాతీయ స్థాయిలో 4.62% ఉందట. గ్రామీణ ప్రాంతాల్లో జాతీయ స్థాయి పేదరికం 7.10%. అదే మనం ఆంధ్రప్రదేశ్ గ్రామీణ ప్రాంతాల్లో పేదరికం స్థాయి తీసుకుంటే 5% కంటే దిగువనే ఉందట. జాతీయ సగటు 7.10 అయితే గ్రామీణ ప్రాంతాల్లో 5% కంటే తక్కువే. అండ్ పట్టణ ప్రాంతాల్లో పేదరికం జాతీయ స్థాయిలో 4.62%గా ఉంటే ఆంధ్రప్రదేశ్లో పట్టణ ప్రాంతాల్లో పేదరికం రేటు 4.40%. ఓవరాల్గా గ్రామీణ ప్రాంతాల్లో చూసుకున్నా పట్టణ ప్రాంతాల్లో చూసుకున్నా గణనీయంగా పేదరికం తగ్గింది. రకరకాల కారణాలు, జగన్మోహన్ గారి ప్రభుత్వ హయాంలో ఇచ్చిన భారీ సంక్షేమ పథకాలు, వాళ్ళ బతుకు తెరువుకు డైరెక్ట్గా ప్రభుత్వం సహకారం అందించడం, వివిధ మార్గాల్లో సహకారం అందించడం, మౌలిక వసతుల కల్పన దగ్గర నుంచి రైతుల ఆదాయాన్ని పెంచడం దగ్గర నుంచి అయినా గ్రామీణ జీవనోపాధికి జగన్ సర్కార్ భారీగా మద్దతు ఇచ్చింది. సో మరి గ్రామీణ ప్రాంతాల్లో పేదరికం, పట్టణ ప్రాంతాల పేదరికం కూడా తగ్గిందిగా, జాతీయ స్థాయితో పోల్చుకుంటే చాలా తగ్గింది.
అదే ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్, ఒడిషా, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్లో అయితే జాతీయ స్థాయిని మించి పేదరికం ఉందట. సో డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో పేదల బతుకు తెరువు బాగుపడడం కోసం చాలా ప్రయత్నాలకు పునాది పడింది, చాలా గట్టి పునాదే. చంద్రబాబు నాయుడు గారి హయాంలో కంటిన్యూ అయితే సంతోషం, కాకపోతే మళ్ళీ మొదటికి వస్తుంది.